గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
ప్రకృతి అందాల మధ్య మా బుజ్జి వినాయకుడి పూజా కార్యక్రమం ఇంతకుముందు వీడియోలో చూపించాము. పైన కార్డ్స్లో దాని లింక్ వదిలాము, చూడగలరు. ఇక ఈ వీడియోలో అదే ప్రకృతి అందాల మధ్య జరిపే నిమజ్జన కార్యక్రమాన్ని తిలకిద్దాం రండి. ఈ వినాయక చవితి రోజున మా కుటుంబాల్లో ఆనందం అంబరాన్ని దాటింది. అందరూ కలిసి పూజ పూర్తయిన తరువాత చెట్టు నీడలో గలగల పారే వాగు పక్కన సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు ఆరగించాము. భోజనాలు పూర్తయిన తరువాత చిన్న పెద్ద తేడా లేకుండా నీటిలోకి దూకి ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ మధుర క్షణాలను ఆస్వాదిస్తున్నాము. స్వచ్ఛమైన నీటిలో ఒకరిపై మరొకరు నీళ్లు చిమ్ముకుంటూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించుకున్నాము. అందరి ముఖాల్లోని నవ్వులు, ఆప్యాయత భావాలు ఈ గణపతి పూజలో కలిసిపోయి ఈ ఉత్సవం మరింత స్ఫూర్తిదాయకంగా మారింది. స్నేహం, బంధాలు మరియు భక్తి ఇవన్నీ కలగలిసి ఒకే చోటు చేరిన ఈ సందర్భం అద్భుతం, అపూర్వం, అనిర్వచనీయం. మా ఆనందం నీటి గలగలలతో మారుమ్రోగుతూ గణపతి బప్పా మోరియా అంటూ కలిసిమెలిసి ఉన్న ఈ క్షణాలు చిరకాలం గుర్తుండిపోతాయి. వినాయక నిమజ్జనం సందడి, ఆనందం మరియు ఉత్సాహం ఇవన్నీ కలగలిసి ఒక పెద్ద పండుగ. ప్రతి సంవత్సరం వస్తున్న ఈసారి ఈ ప్రకృతిలో ప్రతి నిమిషం ఓ మధురానుభూతి. రంగుల పండుగ ప్రారంభమైంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు ఒకరిపై మరొకరు రంగులు చల్లుకుంటున్నారు. ఈ రంగులు ఆహ్లాదకరమైన శుభక్షణాలను కలిగిస్తున్నాయి.
డాన్స్ చెప్పండి పోయి, పోండి, డాన్స్ చెప్పండి పోయి.
ఇక్కడ అందరూ కలిసి తాళాలకు కాళ్ళు చేతులు కదుపుతూ డాన్సులు చేస్తున్నారు. గణపతి బప్పా మోరియా అని నినదిస్తుంటే ఆ శబ్దాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ నిమజ్జనం కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది బంధాలను మరింత బలంగా చేసే ఓ అద్భుత వేదిక.
ఎగిరి పడుతుంది. వావ్,
గంట తీసుకున్నా
అందరు దండం పెడుతుంది రాండి. మళ్ళీ ఒకటి
ముక్కోని పండు వస్తున్నావా? మెల్లంగా మెల్లంగా
ఏం చేయను అడిగి?
ముక్కోవడమే ఇంకా లక్ష్మి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మాతకి
గణపతి బప్ప
ఓరియా,
నా డాన్స్
గణపతి బప్ప.
ఇప్పుడేముందిలే.
కింద పెట్టు మళ్ళా. మోరియా మోరియా. ఇంకా చెప్పండి లడ్డు పాటయా?
లడ్డు వేల పాటట.
స్టార్టింగ్ రెండు రూపాయలు.
వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు,
రెండు యాభై అంటే బియ్యం ఆగి. నూట యాభై రూపాయలు జాను.
నూట అరవై,
నూట అరవై ఎవరా పేరు?
నందిని, Doctor of Ramana.
నందిని పేరు చెప్పాలి.
One seventy,
One seventy Janu. Two hundred
వెయ్యి రూపాయలు
ఒరే ఏంద్రా?
Okay, ఇంకెవరు వాడాకండి, ఇంకెవరు వాడద్దు.
వెయ్యి రూపాయలు సాయి ధీరజ్.
ఓకే, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
చెప్పేటోళ్ళం మేము ఆన్లైన్ లో పెట్టి ఆ పక్క బెంగళూరు
ఆన్లైన్లో పెట్టి వేలం పాట వేస్తారని పాడేటాడు మళ్ళా.
ఆ పదహైదు వందలు జాను. ఒరే ఆగురా, మూడు వేలు సాయి ధీరజ్.
అట్టొద్దు.
ఏంటి అని చెప్పలే.
పది రూపాయలు అంతవా అట్టేయద్దు.
గణేష్ మహారాజ్ కి జై. పట్టండి పట్టండి ప్రసాదం పట్టండి. ఇంకా పట్టు
వేలు కాదు, పది పది పెంచాలి. అవడదా పదహైదులు రెండు వేలు అది అడగోటింది.
పట్టండి ఇంకా
సాయి ధీరజ్ కాడ ఆపి వెయ్యి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
పూలు పూలు తీసుకోండి.
ఆ రౌండ్ తిరగనా మనం? ఏడా ఏడా ఎటా
చల్లండి చల్లండి.
ఎటు తిరుగుమా, దీని చుట్టూ తిరుగు. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఏం కాదులే, ఓకే.
మోరియా గణపతి బప్ప మోరియా. ఆదా లడ్డు ఆదా లడ్డు కాలయ గణపతి బప్ప మోరియా. ఆదా లడ్డు కాలయ గణపతి బప్ప మోరియా. ఆదా లడ్డు ఎగురుతుంటాడు అసలు మిషన్ అందుకే పైనే.
అదే ఇక్కడ
అందరూ కలిసి గణపతిని మోసుకుంటూ ప్రవాహం వైపుగా సాగుతున్నారు. చల్లని నీరు అందరికీ ఉత్సాహం నింపుతుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ నీటిలో చిందులు వేస్తూ అద్భుత క్షణాలను ఆస్వాదిస్తున్నారు. ఈ నిమజ్జనం కేవలం పూజ మాత్రమే కాదు, బంధాన్ని మరింత బలపరిచే ఆనంద ఉత్సవం. అందరి ముఖాలు చిరునవ్వుతో మెరిసిపోతూ గణపతి బప్ప మోర్యా అంటూ వాగులో ఉత్సాహంగా గడుపుతున్నారు. ఈ ప్రకృతి శబ్దాలు, కుటుంబ సాన్నిహిత్యం, స్నేహితుల నవ్వులు ఇవన్నీ కలిసి ఈ క్షణాలను చిరస్మరణీయంగా మార్చాయి. ప్రవాహంలోని నీటిలో గణపతి కలిసిపోయి వీడ్కోలు చెప్తున్నప్పటికీ ఆయన ఆశీర్వాదాలు మన కుటుంబాలపై ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి.
లిప్స్.
ఈడ పడాలి బాగా.
ఓకే,
ఇంకో బెలూన్
బెలూన్ గట్ట ఏం చేస్తారు?
బెలూన్ చూడిపోయినాయి.
ముడి వేయాలి దానికి, ముడి వేయాలి.
नाही रे पिया को मना।